మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
కొందరంటారు కర్మయోగమే గొప్పదని, ఇంకొందరంటారు జ్ఞానయోగం గొప్పదని, మరి కొందరంటారు భక్తి యోగం చాలా గొప్పదని. సామాన్యుడినైన నాకు వీటినన్నిటినీ పరిశీలించే శక్తి లేదు. సమభావంతో నా కర్తవ్యాన్ని నేను చక్కగా నిర్వహించటం నాకు తెలుసు. నాకు పరిపూర్ణత కలుగుతుందా? ఇలా సిద్ధి పొందిన వారు ఉన్నారా? కర్మణ్యైవ హి సంసిద్ధిమాస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్కర్తుమర్హసి. ఒక్కొక్కరు వారి వారి అంచనాల ప్రకారం ఒక్కొక్క విధంగా చెబుతారు. అన్ని వ్యాధులకు ఒకే మందు ఒకే మోతాదులో వేస్తే పడనట్లే అందరికీ ఒకే మార్గం కుదరదు. కనుక మహర్షులు వాళ్ళ వాళ్ళ యోగ్యత అవసరాలను గుర్తించి అనేక రకాలుగా మనకు మార్గాలను ఉపదేశించారు. అన్నీ గొప్ప మార్గాలే. అనాసక్తి యోగంతో కర్తవ్య బుద్ధితో కర్మలను ఆచరిస్తే తప్పక పరిపూర్ణత లభిస్తుంది. ఇలా కర్మయోగం ద్వారా సిద్ధిని పొందిన వారే జనకాది మహాపురుషులు. పరిపూర్ణతను పొందినప్పటికీ వారికేమీ అక్కర్లేక పోయినప్పటికీ లోకంలో ఉన్న మనమంతా తమను ఆదర్శంగా అనుసరిస్తాం కాబట్టి వారు కర్మానుష్ఠానాన్ని విడిసివేస్తే మనం కూడా చేయమని మన కోసమే వారు వ్యవహారం కోసం కర్మలను అనాసక్తితో ఆచరించారు. మనం వారి అడుగుజాడల్లో నడవాలి.